హాయ్ అండి, తను మళ్ళీ వచ్చింది కదా 15వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక అడవిలో డెడ్ బాడీ దొరికిందన్న విషయం చెప్పడంతో శ్రీకర్ అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. ప్రణయ్ ఇంకా విశ్వ ఇద్దరూ చెరోపక్క వచ్చి అతన్ని పట్టుకున్నారు. రే శ్రీ, బాడీ దొరికిందంతేరా, అది మన విహాదే అవ్వాలని లేదుగా అని ఓదారుస్తూ ఉంటే విశ్వ, అవును శ్రీకర్, నాకు తెలిసి ఆ బాడీ ఎవరిదో అయ్యుంటుంది. విహాగారిలా దివ్య ఎక్కడ ఉంది అంటే దివ్యలాగా విహాగారు కూడా ఎక్కడో ఉండుంటారు. అయినా అడవన్నాక వెలుగులోకి రాని హత్యలు చాలా జరుగుంటాయి కదా, బహుశా అలాంటి హత్యకు సంబంధించింది అయ్యుంటుంది ఆ డెడ్ బాడీ కూడా అని తను కూడా శ్రీకర్ను సర్ది చెబుతాడు ప్రణయ్. ఇలా ఇద్దరూ కలిసి ఎలాగో అలాగా శ్రీకర్కు సర్ది చెప్పి అడవికి తీసుకెళ్తారు. ఇక అడవిలో దివ్య గూడెం వాళ్ళకి దొరికిన స్పాట్కి కేవలం కొన్ని కిలోమీటర్ల దూరంలోనే ఆ శవం దొరికింది. విశ్వక్ వాళ్ళు వెళ్లేసరికి ఆ శవాన్ని పోస్టుమార్టంకి పంపించడానికి సిద్ధం చేస్తూ ఉన్నారు. ఆ శవం గుర్తుపట్టని స్థితిలో శరీరమంతా రంగు మారి బాగా ఉబ్బిపోయి ఉంది. బాడీ ఎక్కడ దొరికింది, ఇలా అయింది అని అడిగాడు విశ్వక్. సార్, అది ఈ నదికి కొద్ది కిలోమీటర్ల దూరంలో ఒక ఊబి ఉంది, అక్కడే ఈ శవం దొరికింది. And it's a female body sir అని చెప్పాడు రాజేష్. సరే, బాడీని ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించండి, అలాగే DNA test కూడా చేయమని చెప్పండి, కోర్టు నుండి ఆర్డర్స్ నేను తీసుకువస్తానని చెప్పండి వాళ్ళకి అని చెప్పి శ్రీకర్ను అక్కడి నుంచి తీసుకెళ్తాడు. శ్రీకర్ని ఇంట్లో డ్రాప్ చేసి ప్రణయ్ ఇంకా విశ్వక్ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. శ్రీకర్ ఒక్కడే రూమ్లో కూర్చొని తనలో తానే కుమిలిపోతూ ఉన్నాడు. అడవిలో దొరికిన శవం విహాది కాకూడదు అని ముక్కోటి దేవతలను మొక్కుకుంటున్నాడు. గదిలో ఒక్కడే కూర్చొని విహా ఫోటో తన చేతిలో పట్టుకుని మౌనంగా రోదిస్తూ ఉన్నాడు. విహా ఫోటోని ప్రేమగా తడుముతూ, నన్ను క్షమించు విహా, నీ ప్రేమను అనుమానించాను, నిన్ను అర్థం చేసుకోలేకపోయాను, చాలా పెద్ద తప్పు చేశాను. నువ్వు కనిపించకుండా పోతే ఎక్కడో ఒక చోట సంతోషంగా ఉంటావని అనుకున్నాను. నిన్ను వెతకడం మానేశానే గాని నీ సంతోషం నాతోనే అని గుర్తించలేకపోయాను. ఒక్కసారి, కేవలం ఒక్కసారి నేను ఆలోచించి నిన్ను వెతుకుంటే ఈరోజు నాతోనే ఉండేదానివేమో. I'm sorry for that Viha. జరిగింది ఎలాగో నేను మార్చలేను, బట్ ప్లీజ్ విహా, ఒక్కసారి నాకు కనిపించు, నిన్ను పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటా అని బాధపడుతూ ఉంటాడు శ్రీకర్. ఇక అప్పుడే అక్కడికి వచ్చాడు జై. విహా ఫోటోని పట్టుకుని ఏడుస్తున్న శ్రీకర్ను చూసి విషయం ఏమిటని అడిగాడు. శ్రీకర్ దివ్య గురించి అలానే అడవిలో బాడీ దొరకడం గురించి జైకి చెప్పాడు. డోర్ చాటుగా నిలబడి అంతా విన్న ఒకరు బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇక మరుసటి రోజు ప్రణయ్ ఇంకా విశ్వ కలిసి శ్రీకర్ వాళ్ళింటికి వచ్చారు. ఇద్దరూ హాల్లో కూర్చొని శ్రీకర్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ప్రణయ్ చూపంతా పక్కనే మున్నాని ఆడిస్తున్న ఆమె మీదనే ఉంది. ఆమె వైపు బాధగా చూస్తూ, ఐఎమ్ సారీరా దివ్య, నీ లైఫ్లో ఇన్ని జరుగుతాయని అస్సలు తెలుసుకోలేకపోయాను. అసలు తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదు నేను. ఒక్కసారి ఆ ప్రయత్నం నేను గాని చేసుంటే నువ్వు ఇదంతా అనుభవించాల్సి ఉండేది కాదు.
I'm really sorry for that. ఇప్పుడు జరిగిపోయినవి నేను ఎలాగో మార్చలేను. బట్ I promise you, ఇదంతా క్లియర్ అయ్యి నువ్వు నా దగ్గరికి వచ్చేశాక నిన్ను నా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటా అని తనలో తానే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో శ్రీకర్ వచ్చాడు. శ్రీ, అది DNA టెస్ట్కి కోర్టు నుండి ఆర్డర్స్ తెచ్చాను. ఇప్పుడు మున్నాదో లేక విహా పేరెంట్స్నో బ్లడ్ శాంపుల్ కావాలి. మున్నా చిన్నపిల్లవాడు కదా, ఎందుకులే విహా పేరెంట్స్నే శాంపుల్ తీసుకుందాం, నువ్వు కూడా వస్తే బాగుంటుంది అని చెప్పడంతో విశ్వక్ సరే అని అన్నాడు శ్రీకర్ కూడా. ఇక విహా వాళ్ళ ఇంట్లో శ్రీకర్ విహా వాళ్ళ అమ్మా నాన్నకి జరిగిందంతా నెమ్మదిగా చెప్పాడు. అదంతా విన్న విహా వాళ్ళమ్మ, ఏంటండి మనకే ఇలా జరుగుతుంది, ఆ దేవుడు మన మీద పగబట్టినట్టున్నాడు, ఇలా మన పిల్లల్ని ఒక్కొక్కరిగా మనకు దూరం చేస్తూ ఉన్నాడు అని ఏడుస్తూ చెప్పడంతో విహా వాళ్ళ నాన్న ఇంకా శ్రీకర్ ఆమెను ఓదారుస్తూ ఉన్నారు. భూమి కూడా వాళ్ళమ్మను ఓదారుస్తూ ఉండిపోయింది. ఏదో శ్రీకర్ మీద ప్రేమతో విహా వెళ్ళిపోయాక ఆమె స్థానం కోసం ఆమెను తప్పు పట్టిందే కానీ ఇప్పుడు విహా అనుభవించిన బాధలు వింటూ ఉంటే భూమి మనసు తరుక్కుపోతుంది. ఆ శవం విహాది కాకూడదు అని మనసారా దేవుణ్ణి ప్రార్థించింది ఆమె. రక్త సంబంధానికి ఉన్న గొప్పతనం అదే కదా. ఇక కాసేపటికే విశ్వక్ ముందుగానే పిలిపించిన ఫోరెన్సిక్ టీం వచ్చి విహా వాళ్ళ అమ్మా నాన్న బ్లడ్ శాంపుల్ తీసుకున్నారు. తర్వాత శ్రీకర్ వాళ్లకు ధైర్యం చెప్పి వాళ్లను జాగ్రత్తగా చూసుకోమని భూమికి చెప్పి అక్కడి నుంచి వచ్చేశాడు విశ్వక్ వాళ్ళతో పాటు. శ్రీకర్ని ఇంటి దగ్గర డ్రాప్ చేశాక ప్రణయ్ ఇంకా విశ్వక్ కలిసి శేఖర్ చెప్పిన ఆర్ఫనైజెస్కి వెళ్లారు. అక్కడ ఇన్ఛార్జిని కలిసి దివ్య డీటెయిల్స్ చెప్పి తన గురించి అడగ్గా, నేను ఇక్కడ ఛార్జ్ తీసుకుని కేవలం 10 సంవత్సరాలే అయింది సార్, కొంచెం వెయిట్ చేయండి, రికార్డ్స్ చూసి చెప్తాను, ఈ పాప డీటెయిల్స్ చెప్తాను అని అన్నాడు అక్కడ ఇన్ఛార్జ్. విశ్వక్ సరేనని చెప్పి వెయిట్ చేస్తూ కూర్చున్నారు ఇద్దరు. కాసేపటికి అతను వచ్చి పాత రికార్డ్స్ తిరిగేస్తూ, సార్, ఈ పాపని 20 సంవత్సరాల క్రితం ఎవరో తీసుకుని వచ్చి ఇక్కడ చేర్పించారు. ఈ రికార్డులో రాసిన దాన్ని బట్టి ఆ పాప వాళ్లకు రోడ్డు మీద ఒంటరిగా ఏడుస్తూ కనిపించిందట. తన వాళ్ళ గురించి అడిగితే సరిగ్గా ఏం చెప్పలేదట. దాంతో పాపని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా లాభం లేకుండా పోవడంతో వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ చేర్పించారు. అప్పుడు ఆ పాప వయసు దాదాపు 4 సంవత్సరాలు. తర్వాత ఎవరో శేఖర్ అట సార్, ఆయన తన భార్య లలిత ఆ పాపను దత్తత తీసుకున్నారు కొన్ని నెలలకి అని చెప్పడం ముగించాడు అతను. విశ్వ కాసేపు బాగా ఆలోచించి, ఆ పాప అసలు పేరు దివ్యనేనా, లేదంటే ఇక్కడ జాయిన్ చేసినప్పుడు వేరే ఏదైనా పేరు మీ రికార్డ్స్లో ఉందా అని అడిగారు. ఇక ఇన్ఛార్జ్ వచ్చి, మేబీ దివ్య అనే పేరు వాళ్ళు దత్తత తీసుకున్నాక పెట్టుకుని ఉండొచ్చు సార్, ఇక్కడైతే అని వేరే పేరు ఉంది అని చెప్పాడు ఆ రికార్డులో ఉన్న పాప పేరు చూస్తూ.
ఓకే thanks sir అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరారు విశ్వక్ వాళ్ళు. ఇక బయటకు వచ్చాక, ఎందుకు విశ్వ దివ్య చిన్నప్పటి వివరాలన్నీ అడుగుతున్నావు, ఇప్పుడు వాటితో పని ఏంటి మనకు అని అడిగాడు ప్రణయ్. నీకే తెలుస్తుందిలే పద అని వెళ్ళి కారెక్కి కూర్చున్నాడు. అప్పటికే సాయంత్రం కావడంతో ప్రణయ్ ఇక వెళ్ళిపోయాడు. విశ్వక్ స్టేషన్కు వెళ్ళి ఏదో విషయం గురించి బాగా ఆలోచించి శ్రీకర్కు కాల్ చేశాడు. శ్రీకర్ నువ్వు అర్జెంటుగా అని శ్రీకర్కు ఏదో చేయమని చెప్పాడు. ఎందుకురా అని అర్థం కాక అడిగాడు శ్రీకర్. ఇప్పుడేం అడగకు, అర్జెంటుగా చెప్పింది చెయ్యి అని చెప్పడంతో సరే అంటూ కాల్ కట్ చేశాడు శ్రీకర్ కూడా. కాల్ మాట్లాడాక విశ్వకు ఒక కానిస్టేబుల్ని పిలిచి శ్రీకర్ ఇంటి అడ్రస్ చెప్పి అక్కడికి వెళ్ళి ఏదో కలెక్ట్ చేసుకుని ఇంకొక అడ్రస్ చెప్పి అక్కడ ఇచ్చేయమని చెప్పాడు. కానిస్టేబుల్ సరే సార్ అంటూ జీప్లో వెళ్ళి శ్రీకర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. విశ్వక్తో కాల్ మాట్లాడాక శ్రీకర్ తన రూమ్ అంటే తనది ఇక విహా రూమ్కి వెళ్ళాడు. ఆమె మున్నాని ఆడిస్తూ ఉంది. శ్రీకర్ని చూసి ఆమె మొహం తిప్పేసుకుంది. శ్రీకర్ వెళ్ళి బెడ్ మీద కూర్చున్నాడు. మున్నా శ్రీకర్ని చూడ్డంతో అతని మీదకు దూకేశాడు. అది చూసిన ఆమె, ఏంటి మున్నా ఇది, నీ పనులన్నీ చేయడానికి అమ్మ కావాలి, మీ నాన్న నిన్ను పట్టించుకోకపోయినా మీ నాన్నని చూడాలని అలా దూకేస్తావా నువ్వు అని కోపంగా అంటూ మున్నాని శ్రీకర్ దగ్గర నుంచి లాక్కుపోయింది. కానీ మున్నా రానంటూ శ్రీకర్కి అతుక్కుపోయాడు. ఏమైంది, ఎందుకలా ఉన్నావు అని అడిగాడు కోపంగా మొహం పక్కకు తిప్పుకున్న ఆమెను చూస్తూ శ్రీకర్. ఏమైందా, అసలు నేనింకా గుర్తున్నానా శ్రీ నీకు? నేను కోమా నుంచి బయటపడ్డాక ఇంటికి తిరిగొచ్చి ఒక నెల రోజుల పైనే అయింది. కనీసం ఒక్కరోజైనా నాతో ప్రేమగా మాట్లాడారా? ఇదివరకటిలా నాతో ప్రేమగా ఉంటున్నారా? నాతో మాట్లాడరు, నన్ను పట్టించుకోరు. అసలు నేననేదాన్ని ఉన్నానని గుర్తుందా మీకు అని ఏడుస్తూ చెప్పిందామె. అంటే ఏదో వర్క్ టెన్షన్ వల్ల అంతేగాని నిన్నెలా మర్చిపోతాను విహా, ప్లీజ్ ఏడవకు అని అన్నాడు శ్రీకర్. ఇక ఆమె ఏడుపు కంట్రోల్ చేసుకోలేక ఏడుస్తూ అతని భుజం మీద వాలిపోయింది. అప్పటికే శ్రీకర్ జుట్టుతో ఆడుకుంటున్న మున్నా పడుకుండిపోయాడు. ఒక పక్క భుజం మీద మున్నా పడుకుని ఉంటే ఇంకొక పక్క భుజం మీద ఆమె తల పెట్టి ఏడుస్తూ ఉంది. శ్రీకర్కి ఆమెను ఏం చెప్పి ఓదార్చాలో అర్థం కాలేదు. ఎలా ఓదార్చాలోనని ఆలోచిస్తూ ఉన్న అతనికి తనొచ్చిన పని గుర్తొచ్చి మెల్లగా ఆమె జుట్టులోకి వేలుపోనిచ్చి ఆమె తల నిమురుతూ, ప్లీజ్ ఊరుకో విహా, నువ్వలా ఏడిస్తే నేను తట్టుకోలేనని నీకు తెలుసు కదా, ఇలా ఏడిస్తే నీ ఆరోగ్యానికి మంచిది కాదు అని ఆమెను ఊరుకోబెడుతూ ఉన్నాడు శ్రీకర్. కాసేపటికి ఆమె ఏడు పాపింది. కానీ అలానే శ్రీకర్ భుజం మీద తలవాల్చి ఉండిపోయింది. అతని చుట్టూ చేతులేసి గట్టిగా పట్టుకుని ఇన్నాళ్ళు అతనితో చెప్పాలనుకుంటున్న కబుర్లన్నీ ఆనందంగా చెప్తూ ఉండిపోతుంది. వాళ్ళ పెళ్ళైనప్పటి నుండి విషయాలు, మున్నా పుట్టినప్పటివి, వాళ్ళ అమ్మా నాన్న చెల్లి గురించి ఇలా ఒక్కొక్క విషయం ఆమె చెప్తూ పోతూ ఉంటే శ్రీకర్కి కూడా ఏదో లోకంలో ఉన్నట్టు ఆమె చెప్పే కబుర్లు వింటూ ఊకొడుతూ ఆమెకు జోకొడుతూ ఉంటాడు.
చాలా రోజుల తర్వాత ఆనందంగా ఉన్న ఆమె శ్రీకర్తో కబుర్లు చెప్తూ చెప్తూ మెల్లగా నిద్రలోకి జారుకుంది. ఇంతలో శ్రీకర్ ఫోన్ మోగింది. ఫోన్ సైలెంట్లో పెట్టి మెల్లగా మున్నాని బెడ్డు మీద పడుకోబెట్టి ఆమె వైపు చూశాడు. ఆమె కూడా పడుకుని ఉండడం ఆమెను కూడా బెడ్డు మీద పడుకోబెట్టి ఆమె తల మున్నా తల నిమిరి వాళ్లకు దుప్పటి కప్పి బయటకు వచ్చి కాల్ ఆన్సర్ చేసేలోపే కాల్ కట్టయిపోతుంది. మళ్ళీ కాల్ బ్యాక్ చేద్దామనుకుంటే ఈలోపు మళ్ళీ కాల్ వచ్చింది ఆ నెంబర్ నుండి. కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడి తన గదిలోకి వెళ్ళాడు. కాల్ చేసింది విశ్వక్ పంపిన కానిస్టేబుల్. తన గదికి వెళ్ళి శ్రీకర్ 2 కవర్లలో ఏదో పెట్టి కిందకు వచ్చి ఇంటి బయటకు వెళ్ళాడు. అక్కడ తన కోసం వెయిట్ చేస్తున్న కానిస్టేబుల్కి 2 కవర్లు ఇచ్చి ఇంట్లోకి వెళ్ళిపోయాడు శ్రీకర్. తన గదిలోకి వెళ్ళిన శ్రీకర్ విహా ఫోటోని చూస్తూ తను మాట్లాడే మాటలు చెప్పే విషయాలు అన్నీ నిజాలే అయినా తన మాట తీరు నీలానే ఉన్నా కూడా నాకెందుకో అసలు నా మనసు ఒప్పుకోవట్లేదు విహా, నువ్వు తను ఒక్కరే అని. ప్లీజ్ నువ్వు ఎక్కడున్నా తిరిగి వచ్చే విహా అని బాధతో తనలో తానే అనుకున్నాడు. శ్రీకర్ ఇచ్చిన కవర్లు తీసుకుని ఆ కానిస్టేబుల్ విశ్వక్ చెప్పిన ఇంకొక అడ్రస్కు వెళ్ళి అక్కడ కవర్ని ఇచ్చేసి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇక 2 రోజుల తర్వాత డిఎన్ఏ రిపోర్ట్స్ ఇంకా పోస్టుమార్టం రిపోర్టు వచ్చాయి. పోస్టుమార్టం రిపోర్ట్ ద్వారా తెలిసింది ఏంటంటే ఆ వ్యక్తి చనిపోయి దాదాపు 3 నెలల పైన అయింది. తలకు బలమైన గాయం తగిలి మెదడులో తీవ్రమైన రక్తస్రావం అయిందని, కానీ కాజ్ ఆఫ్ డెత్ మాత్రం ఎందులోనూ మునిగిపోయి ఊపిరిపోవడం వల్ల చనిపోయిందని ఉంది. ఇక డిఎన్ఏ రిపోర్ట్ అది చూసిన శ్రీకర్ కన్నీటి పర్యంతమయ్యాడు. ఎందుకంటే విహా అమ్మా నాన్న డిఎన్ఏ ఇంకా అడవిలో దొరికిన డెడ్ బాడీ యొక్క డిఎన్ఏ మ్యాచ్ అయ్యాయి. అంటే దాని అర్థం అడవిలో దొరికిన శవం విహాదే. అండ్ దానితో పాటు ఉన్న ఇంకొక రిపోర్టు ఉంది. అది చూసి షాక్ అయ్యాడు శ్రీకర్. శ్రీకర్తో పాటు ప్రణయ్ కూడా. ఇది తను ఊహించిందే కాబట్టి విశ్వక్ ఆశ్చర్యపోలేదు. ఇంతకీ ఆ డిఎన్ఏ రిపోర్ట్లో ఏముందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.